హాయ్ అండి, హలో నమస్తే. నేను మీ మాధురి. ఈరోజు మీకు నేను కొన్ని మొక్కల్ని చూపించబోతున్నానండి. అదే అండి, మేము ఎప్పుడెప్పుడు అని చూపిస్తున్నాం కదండి మీకు మా కొత్తిల్లు గురించి. ఆ కొత్తింటికి కొన్ని మొక్కలు కావాల్సి వచ్చిందండి. ఆ కొన్ని మొక్కల కోసమని మేము సెర్చ్ చేస్తుంటే మాకు యూట్యూబ్లో Kadiyam abai అన్న యూట్యూబ్ ఛానల్లో మాకు ఈ మొక్కల వాళ్ళ చాలా పెద్ద నర్సరీ ప్లాంట్ అండి. ఆ నర్సరీ ప్లాంట్లో మేము ఈ మొక్కల్ని అన్నీ మేము సెలెక్ట్ చేసుకోవాలని చెప్పేసి వాళ్ళ వీడియోస్ చూస్తుంటే మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారండి యూట్యూబ్లో. ఇదిగోండి ఇలా ఉన్నాయి మొక్కలు అని చెప్పేసి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇప్పుడు ఇదిగోండి మేము ఇప్పుడు చూపిస్తున్నాం చూడండి, ఈ మొక్క కూడా మేము తీసుకుంటున్నాము. ప్రతి ఒక్క మొక్క గురించి వాళ్ళు ప్రైస్తో సహా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడంని నేను చూపిస్తానండి. వాళ్ళ మాటలే మీకు పెడతాను చూడండి.
అండి. కాయలు అయితే కొన్ని వాటికి అయితే ఉన్నాయి కానీ ఎక్కువగా అయితే లేవు. 1 ఇయర్ మొక్కలకైతే ఇలా ఉంటుంది. 2 ఇయర్స్ ప్లాంట్స్ అయితే మీకు చూపిస్తాను. ఈ మొక్క ఏజ్ 2 ఇయర్స్ అయితే ఉంటుందండి. దీనికైతే ఒక 3 కాయలు అయితే ఉన్నాయి. ఇది కొంచెం పెద్ద ప్యాకెట్ అండి. ఇది 13 బ్యాగ్ సైజ్ అంటారు. ఇందులోనైతే ఒక 3 కాయల వరకు అయితే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇంకా పెద్ద సైజ్ అయితే మీకు చూపిస్తాను. థాయిలాండ్ మ్యాంగోలోని ఇది 21 సైజ్ ప్యాకెట్లోనే ఉన్న మొక్క అండి. దీని ఏజ్ అయితే దగ్గర దగ్గర 4 ఇయర్స్ దగ్గర అయితే ఉంటుంది. అండ్ దీని కాస్ట్ అయితే 700 నుంచి 1000 రూపాయల మధ్యలోనైతే కాస్ట్ అయితే పడుతుంది. దీనికి కాయలు కూడా చాలా బాగా వస్తాయండి. ఇది పెద్ద మొక్క కాబట్టి మిగిలి ముందు చూపించిన మొక్క అయితే చాలా తక్కువ వచ్చాయి. అండ్ 1-2 కాయలు మాత్రమే కనిపించాయి మనకి. ఇందులోనైతే చాలా ఎక్కువగా కాస్తూ ఉంటాయి. ఈ ఫ్రూట్స్ అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ కొన్ని మొక్కలకు కూడా అలాగే కాయలు ఉన్నాయి. ఇదిగండి ఇక్కడ. అండ్ యువతల వైపు కూడా కాయలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా ముందుకి ఇదంతా కూడా ఒకటే వెరైటీ అండి. ఇవి కూడా చాలా బాగా కాసాయి గుత్తులు గుత్తులుగా. అండ్ ఇక్కడ చూసుకుంటే ఇదైతే ఆల్రెడీ తాడుతో కట్టారు. మనకి కాయలు అయితే బరువు వచ్చి కొమ్మ పడిపోకుండా ఉండడానికి తాడుతో కట్టారు. చూడండి చాలా బాగా కాసాయి. కాయ సైజ్ అయితే ఇదే విధంగా ఉంటుందండి పండు కూడా. అండ్ పండు టేస్ట్ బాగుంటుంది. పచ్చడికైతే పనికిరాదండి, ఓన్లీ పండు తినడానికి బాగుంటుంది. అండ్ ఇటువంటి మొక్కలు మనం టెర్రస్ పై ఈజీగా పెంచుకోవచ్చు. చాలా బాగుంటుందండి ఈ రకం. ఈ రకాన్నే ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు టెర్రస్ పైకి. అండ్ ఇది ఏజ్ ఎంత పెరిగినా సరే మొక్క అయితే ఇదే విధంగా ఉంటుంది. ఈ హైట్ అయితే పెద్దగా పెరగదండి. అండ్ వీటిలోనైతే ఇంకా పెద్ద మొక్క అయితే ఉంది, అది మీకు చూపిస్తాను, చాలా బాగుంటుంది. ఈ థాయిలాండ్ మామిడి పక్కనే ఇక్కడ పునాస మొక్కలు కూడా ఉన్నాయండి. ఈ పునాస మొక్కలు నాకైతే 2 ఫ్రూట్స్ అయితే దొరికాయి. అండ్ ఇవన్నీ మొక్కలన్నీ కూడా 3 ఇయర్స్ మొక్కలు. దీనికి కాయలు అయితే ఈ విధంగా ఉన్నాయి చూడండి, చాలా బాగా కాసాయి. కాయలు చూసారా, గుత్తులుగా వచ్చాయి. అండ్ ఇవైతే పుల్లగా ఉంటాయండి. అండ్ కర్రీస్ లోకి ఎక్కువగా యూజ్ చేసుకోవచ్చు.
అండ్ ఈ మొక్కల ఏజ్ 3 ఇయర్స్. అండ్ దీని ప్రైస్ అయితే 500 నుంచి 700 రూపాయల మధ్యలోనైతే కాస్ట్ అయితే పడుతుంది. థాయిలాండ్ మ్యాంగోలోని ఈ మొక్క ఏజ్ దగ్గర దగ్గర 15 సంవత్సరాలు అయితే ఏజ్ అయితే ఉంటుందండి. ఈ చెట్టు నుంచి పడిన కాయ అయితే మన దగ్గర అయితే ఉంది, పండు. అండ్ ఈ పండు కలర్ కూడా చాలా బాగుంది, ఎల్లో కలర్. కాయ సైజు కూడా మనం ఇందాక చెప్పినట్టుగానే సైజ్ అయితే ఉంది. దీనికి కాయలు చూస్తే చాలా బాగా వచ్చాయండి. ఎందుకంటే ఎలా గుత్తులు గుత్తులుగా కాసాయో, కొమ్మలు కూడా వంగిపోతున్నాయి, అలా కాస్తున్నాయి కాయలు అయితే. ఎందుకంటే చూడండి. అండ్ కాయలు అయితే చాలా బాగా వచ్చాయి గుత్తులు గుత్తులుగా. అండ్ ఇక్కడ చాలా ఉన్నాయి, ప్రతి కొమ్మకి కూడా కాయలు అయితే ఉన్నాయండి. అండ్ సైజ్ అయితే ఈ సైజులోనే వచ్చాయి అన్నీ కూడా. చాలా బాగుంది చెట్టు. అండ్ ఈ చెట్టు కూడా ఇది నేలపై నాటైతే లేదండి, మనకి కుండీలోనే ఉంది ఈ మొక్క. ఇది ఎంత పెద్ద మొక్క అయినా సరే కుండీలోనే ఉంది. అండ్ ఈ కొమ్మలకు చూడండి ఎట్లా అయితే వచ్చాయి కాయలు, చాలా బాగా వచ్చాయి. నెక్స్ట్ అవతల వైపు వెళ్తామండి. ఇది పైన కూడా బాగా కాసాయి. ఈ